ఆమె మంచిగా కాగానే ముందు మళ్ళీ పోయినప్పుడు దానికి మళ్ళీ బ్యాంక్ అకౌంట్ బుక్కే చూపించాను నేను. మా అక్క ఈయనైతే ఇచ్చాను కానీ మళ్ళీ వాడు నాకు ఇస్తాడా, వాడికే ఎన్నో అవసరాలు, తీసుకొని వాడుకుంటే మనం ఏం అడుగుతాం అని. మళ్ళీ నేను నా భార్య పోయినప్పుడు అందరూ పళ్ళు పట్టుకుని పోతే నేను దాని బ్యాంక్ అకౌంట్ బుక్ పట్టుకుని పోయాను. అప్పుడు చెప్పింది, బాబు దీంట్లో 1,30,000 40,000 రూపాయలు ఉన్నాయి, 1 లక్ష అవి ఎందుకొరకు అంటే నేను చనిపోతే పెట్టెకు, గుడ్డకి, బొందకి, వచ్చినటువంటి విశ్వాసాలకు, చుట్టాలకు దీంట్లో నుంచి నువ్వు వాడాలి బాబు, దీంట్లో వాడాలి. అంటే ముందు చూపు, రేపటి దినం అంటే ముందు చూపు, రేపు ఏంటి మన పరిస్థితి, మన స్థితిగతి ఏంటి, వాళ్ళ ఎంత మెలకువ, ఎంత జ్ఞానం, ఎంత ఆలోచన. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం చూసినట్లయితే ఈ అబ్రహాము ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే 16వ వచనములో అబ్రహాము ఎఫ్రోను మాట వినెను కాబట్టి హేతు కుమారులకు వినపడినట్లు ఎఫ్రోను చెప్పిన వెల అనగా వర్తకులలో చెల్లు 400 తులముల వెండి అబ్రహాము తూచి అతనికి ఇచ్చెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు. ఆ తర్వాత పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే అలాగున మమ్రే ఎదుటనున్న మక్ఫేలా ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని ఎందలి గుహయు దాని పొలిమెర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నీయు అతని ఊరి గవిని ప్రవేశించు వారందరిలో హేతు కుమారుల ఎదుట అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. ఆ తర్వాత అబ్రహాము కనాను దేశంలో హెబ్రోను మమ్రే ఎదుటనున్న మక్పేలా ఫలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను. ఆ పొలమును దానిలోనున్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. ప్రియులారా, ఇప్పటికీ ఈ గుహ, ఈ స్థలం ఎంతైతే 400 తులములకు ఎంతైతే భూమిని ఆయన కొనుక్కున్నాడో ఇప్పటికీ ఈ హెబ్రోన్ దగ్గర ఆయన పేరు మీదనే ఆ స్థలం ఉంది. యాక్చువల్గానైతే ఈ దరిద్రపు యుద్ధాలు లేకపోతే మందిరం కట్టిన తర్వాత ఖచ్చితంగా యెరూషలేము వెళ్ళాలని నేను ప్లాన్ చేసుకుంటున్నాను. నాకు చాలా అవకాశాలు వచ్చినాయి, కానీ నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను, మందిరం అయినాకనే ఏదైనా చేయాలనుకున్నాను. పిల్లరా, ఈలోపు అక్కడ ఢామ్ డామ్ అంటుంది. కానీ పోయించిన వాళ్ళందరూ చెప్తుంటారు, మేము అబ్రహాం షారా సమాధిని చూసాం, యాకోబు సమాధిని చూసాం, యోబు సమాధిని చూసాం. ఇవన్నీ చెప్తున్నప్పుడు ప్రియులారా, ఈరోజు ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తుంటుండగా ఏదో ఆయన పర్లేదులేండి పెట్టుకోండి మీ భార్యనంటే, ఆమె చుట్టూ ఎంతో మంది పెట్టుకునేవాళ్ళు.
అవునా? కానీ డబ్బులిచ్చి కొన్నాడు కాబట్టి ఇప్పటికీ ఆయన పేరు మీద అలాగే ఆ స్థానం, ఆ యొక్క పొలం, ఆ యొక్క గుహలు అవన్నీ కూడా అబ్రహాం పేరటనే ఉన్నాయి. అదింత ఘనత. పుణ్యానికి వచ్చిందని ఎక్కడికప్పుడు ఎగబడుతుంటాం మనం. కానీ ఆ తర్వాత చరిత్ర ఉండదు, చరిత్ర ఉండదు కదా దానికి. కాబట్టి కష్టపడి భక్తి చేయాలి, ఉపవాసం ఉండాలి, కన్నీరు కార్చాలి, ఎక్కడెక్కడ మార్చుకోవాలో అక్కడ మార్చుకోవాలి, ఎక్కడ విధేయత కలిగి ఉండాలో అక్కడ విధేయత కలిగి ఉండాలి. ప్రియులారా, దేవుడి యొక్క కృప నీ మీద, నీ పిల్లల మీద, నీ కుటుంబం మీద రావటానికి నువ్వేం చేయాలో, నీ కుటుంబాన్ని కట్టుకోవటానికి నువ్వేం చేయాలో అన్నీ కూడా మనం చేయాలి. మనం ఏం వింటున్నామో దాన్ని మన జీవితంలో నెరవేర్చడానికి ఇష్టపడాలి మనం. దేవుడు నమ్మదగినటువంటి వాడు, దేవుడు కరుణాసంపన్నుడు. ప్రియులారా, మనల్ని ఆశీర్వదించటం ఆయనకి ఎంతో ఇష్టం. మనం నమ్మని ప్రజలమని అబ్రహాంతో అంటాడు, నా తోడని. ప్రియులారా, అంత గొప్ప దేవుడు నువ్వు నమ్మటానికి నా తోడని ప్రమాణం చేసినా మీకు నమ్మకం లేకపోతే, మీరంటే మీకు కాదు, ఇంకా దీవించబడిన ప్రజలు, ఆశీర్వదించబడిన ప్రజలు, మారు మనసు పొందని ప్రజలు ఇంకా నమ్మట్లేదు అంటే ఇక ఇంకా ఎవడు ప్రమాణం చేస్తే మనం నమ్ముతాం, ఎవడు వాక్యం చెప్తే మనం నమ్ముతాం? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడుగా మరలా మీ అందరికీ బ్రతిమలాడి చెప్పుకుంటున్నాను, మీ అందరి జీవితాల్లోకి యేసయ్యను ఆహ్వానించండి. మీ అందరి కుటుంబంలోనికి యేసయ్యను ఆహ్వానించండి. అతన్ని మీ పెద్దగా అంగీకరించండి, మీ నాయకుడిగా అంగీకరించండి, మీ ఆలోచనకర్తగా అంగీకరించండి, మీ కుటుంబ యజమానిగా అంగీకరించండి. అతడు నిన్ను తన పవిత్రమైన రక్తాన్నిచ్చి కొనుక్కున్నాడని నమ్మి ప్రియులారా, అతనికి దాసులై ఉండటానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. తగిన కాలంలో, తగిన సమయంలో ప్రభు అన్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు అభివృద్ధిలోనికి వస్తావు, విస్తరిస్తావు, ఫలిస్తావు. ఈ వాగ్దానాలన్నీ కూడా మనం అందరం ప్రియులారా స్వతంత్రించుకున్నప్పుడు, ప్రియులారా మనం దీవించబడినప్పుడు ఈ పట్టణంలో ఇంకా దేవునికి ఎంతో మహిమ కలుగుతుంది.